వృశ్చిక రాశి వారికి శని వక్రగమనం వల్ల చతుర్థ స్థానం సంచారం చేస్తూ అర్ధాష్టమ శని పునః ప్రారంభమైంది. కాబట్టి వీరు వెంకటేశ్వర స్వామికి ఆరాధన ఎక్కువగా చేసుకోవడం మంచిది. ఎందుకంటే మళ్ళీ ఎంతగా వీళ్ళు ఇప్పటివరకు రాణించారో కొంత ఇబ్బంది కలుగుతుంది. నాలుగు నెలలు అర్ధాష్టమ కంటక శని అంటారు. కాబట్టి వాహనం నడిపేటప్పుడు కానీ ఇంట్లో ఉండే బంధువులు కావచ్చు, ఇంట్లో ఉండే వారితో కానీ సఖ్యతగా ఉండడం మంచిది. వ్యతిరేకత భావనలు ఎక్కువగా ప్రజల్లో అవకాశం ఉంటుంది. అలానే వక్రగమనంతో దశమ స్థానం ఒత్తిడి, పని ఒత్తిడి ఎక్కువ కావటం, అంటే చేసే వృత్తిలో వ్యాపారంలో కావచ్చు ఒత్తిడి ఎక్కువైపోతుంది.
అవును.
అనుకుంటున్నారు అయిపోతుంది అయిపోతుంది అనే టైంలో ఇంకా ఏదో కోర్సు పట్టడం, మళ్ళీ అది దీర్ఘకాలికంగా సమస్యగా మారటం, మళ్ళీ మొదటికి రావటం, అట్లా కొంత సమస్య పరిష్కారం కాకపోవటం, ధనాదాయం వస్తుంది అనుకునే ధనం రాకపోవటం, అట్లా ధనాదాయ పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఇలా రకరకాలైన ఇబ్బందులు అనేవి సహజంగా కనబడుతున్నాయి దీనిలో. కాబట్టి కొద్దిగా అవయోగమనే చెప్పచ్చు శని యొక్క శని వక్రగమనం అనేటువంటిది. రాజకీయ నాయకులు కూడా ఖర్చు పెడతారు, చివరికి వీళ్ళ గోతులు తీసేవాళ్ళు వెనకాలే ఉంటారు, చూసుకోరు. ఖర్చు అయితే పెట్టేస్తారు, వెయ్యికి పన్నెండు వందలు ఎంతో ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టేస్తారు, కానీ ఖర్చు ఈ వెనకాలే ఉంటారు, ఏముంది ఇక్కడ చేసినా ఒకటేలే అని వాళ్ళే మిమ్మల్ని ముంచేవాళ్ళు. కాబట్టి జాగ్రత్తగా మీ పక్కన ఉంటేనే మిమ్మల్ని ముంచుతూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. అంటే ప్రతిరోజు కాలభైరవాష్టకం చదువుకోవటం, ప్రతిరోజు శనికి తైలాభిషేకం చేసుకోవటం. అంటే ప్రతిరోజు ఎట్లా చేస్తామంటే అభిషేకం అంటే ఏమీ లేదు ఇక్కడ.
అవును.
ఇక్కడ ముఖ్యంగా తైలాభిషేకం అనగానే అందరూ ఏమనుకుంటున్నారంటే పంతులు గారు ఉండాలా, నూనె పోస్తున్నప్పుడు ఆయన చెప్పాలా మంత్రం అని. ఏం మంత్రాలు అవసరం లేదండి మీకు. ఒకవేళ మంత్రాలు కావాలనుకుంటే వారితో చేయించుకోండి. మంత్రంతో సంబంధం లేని వారు ఎవరైనా మనస్తృప్తిగా మేము పోసుకుందామంటే చిన్న గంధం గిన్నెనో ఏదైనా చిన్న ఒక గ్లాసు ఇంత నూనె తీసుకెళ్ళి ఇంట్లో నుంచే శుభ్రంగా పోసేసి ప్రదక్షిణాక్రమం చేయండి. ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయండి. ఏదో తొమ్మిదో పదకొండో కాకుండా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసేసి స్వామికి మనసులో కోరిక చెప్పుకోండి. లేదా మీకు ఏ మంత్రం రాకపోయినా శం శనేశ్వరాయ నమః, శని శనయ్య నమః అని జ జపం చేస్తూ కూడా అట్లా కూడా మీరు చేసుకోవచ్చు. అందుకంటున్నా అంటే వీళ్ళు పూర్తిగా శని వక్రగమనంలో ఉండకపోయినా బాగలేదు, శని వక్రగమనంలో ఉన్నా కూడా బాగలేదు. అంటే రెండు విధాలుగా బాగలేదు. కాబట్టి వీళ్ళు ప్రతినిత్యం చేసుకోవడం మంచిది. శివారాధన, విష్ణు ఆరాధన మర్చిపోకుండా చేసుకోవడం మరీ మంచిది.